Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. ఈరోజు ఏంటంటే నా బండికి ఏం కిరాయి లేదని వేరే బండికి ఒక బండికి ఆల్టింగ్ వెళ్దామని వచ్చాను. అది ఎక్కడికంటే గన్నవరం పక్కన కేసరపల్లి, అక్కడికి యార్డుకి బండి లాక్కెళ్ళాలి. ఈ బండికి అయితే రిపేర్ వచ్చింది, దీని టైమింగ్ బెల్ట్ తగ్గిపోయింది, బండి అయితే రిపేర్ వచ్చింది. ఆ బండికి కట్టుకొని ఎదర బండికి కట్టుకొని లాక్కెళ్ళాలి. ఈ బండి అయితే డ్రైవర్ నన్నే చూడమన్నారు. చాలామందికి నేను ఫోన్ చేశాను, ఎవరు అందుబాటులో లేరు. ఇక తప్పని పరిస్థితిలో నేనే వెళ్ళాల్సి వచ్చింది. ఇదేంటంటే ఈ బండి శ్రీరామ్ ఫైనాన్స్ వారు సీజ్ చేశారు. ఆయన కిస్తీలు ఏవో పెండింగ్ ఉన్నాయని సీజ్ చేశారు ఈ ఫైనాన్స్. అయితే ఇది దీన్ని నేను షార్ట్ వీడియో ఒకటి తీసి పెట్టాను. ఆ షార్ట్ వీడియోకు ఒక తమ్ముడు కామెంట్ పెట్టాడు, అన్నయ్య నువ్వు ఒకరి బండి లాక్కెళ్తావు, రేపు ఫైనాన్స్ వాళ్ళు నీ బండి కూడా లాక్కెళ్తారని కామెంట్ పెట్టాడు. నేను ఆల్రెడీ రెండు బళ్ళు కొన్నాను. ఫస్ట్ బండికి నేను ఐదు సంవత్సరాలు ఫైనాన్స్ కట్టాను, ఐదు ఆరు సంవత్సరాలు ఫైనాన్స్ కట్టాను. రెండో బండి కూడా తీసుకున్నాను, రెండో బండి కూడా ఫైనాన్స్ చేశాను. ఫైనాన్స్ కట్టలేక ఒక్కసారి ఇబ్బందులు పడలేక ఆరు వేలు ఉన్న కిస్తీ సంవత్సరం సంవత్సరానికి ఇన్సూరెన్స్ యాడ్ అయ్యి ఇన్సూరెన్స్ యాడ్ అయ్యి ఏడు వేలు ఎనిమిది వేలు అలా వస్తుందని నేను అప్పు చేసి వడ్డీకి తీసుకొచ్చి అప్పు చేసి నేను ఫైనాన్స్ క్లియర్ చేశాను. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనం ఫైనాన్స్ తీసుకున్నామంటే ఫైనాన్స్ కట్టగలిగితేనే తీసుకోవాలి, లేకపోతే మనం ఫైనాన్స్ తీసుకోకూడదు. లేదంటే క్యాష్తో కొనుక్కోవటమే. ఎప్పుడైనా సరే ఫైనాన్స్ తీసుకుంటే కట్టగలిగామనే ధైర్యం ఉంటేనే తీసుకోవాలి, లేకపోతే అలా వదిలేసేయటమే. అది ఫైనాన్స్ కట్టకపోతే ఎవరి బండి అయినా, నా బండి అయినా నీ బండి అయినా ఎవరి బండి అయినా లాక్కెళ్ళిపోతారు ఫైనాన్స్ కంపెనీ వాళ్ళు. ఎవరు మన దగ్గర ఉంచరు. వాళ్ళకి ఏంటంటే కరెక్ట్గా టైం టు టైం కిస్తీ కట్టాలి. కిస్తీ కడితే మన బండి జోలికి రారు. సామాన్లు అయితే మొత్తం ఊడదీసిన సామాన్లు అయితే ఈ బండిలోనే ఉన్నాయి. ఎందుకంటే ఇంజిన్ బెల్ట్ దిగిపోయింది కాబట్టి ఆ సామాన్లతో పాటు వాళ్ళు అట్టా వేసుకొచ్చేసామన్నారు. ఆల్రెడీ ఎదర బండి ఎదర బండికి మేము తాడు కట్టుకున్నాం. ఈ బండి కట్టుకొని లాగించుకెళ్తున్నాం. నూజివీడు, ఆకిరిపల్లి, సూరంపల్లి, సూరం సూరంపల్లి, కేసరపల్లి, ముస్తాబాద్ నుంచి కేసరపల్లి. అసలైతే మేము గన్నవరం నుంచి వెళ్ళాలి. గన్నవరం రూట్ బాగలేదని ఈ మామూలుగా నూజివీడు వెళ్ళిన తర్వాత ఆ ఆకిరిపల్లి వెళ్ళిన తర్వాత రూట్ మారుద్దాం అనుకున్నాం. నూజివీడు అయితే వచ్చేసాము. నూజివీడు ఏంటంటే చాలా ట్రాఫిక్, ఫుల్ ట్రాఫిక్ ఉంది నూజివీడు. ఇక్కడే చాలా జాగ్రత్తగా తోలాలి, ఎందుకంటే తాడు కొంచెం గ్యాప్ ఉంది. ఎక్కువ గ్యాప్ ఉండకూడదు, తక్కువ గ్యాప్ ఉండకూడదు. ఇది కొంచెం గ్యాప్ పెట్టాము, ఎందుకంటే మరి దీనికి బ్రేక్ పడిద్దో లేదో తెలియదు కాబట్టి కొంచెం గ్యాప్ పెట్టాం. నూజివీడులో ఒకసారి ఏమైందంటే జమ్మున ఒక్కొక్కళ్ళు వచ్చి బండిలో వెనకమాల దూరైపోయారు. అదిగో ఆ వెహికల్ వేసుకొని వస్తున్నాడు ఆయన, గబక్కన దూరపోయారు. అలా వెనకమాల ఉన్న మనిషి ఆగండి ఆగండి బండి లాక్కెళ్తున్నారు మీరు దూరం ఆగండి అన్నాడు. లేకపోతే ఆయన డైరెక్ట్ దీంట్లోకి వచ్చేసేవాడు. ఈ బండి నా బండి ఈ బండి బ్రేక్ పడేది కదా, ఆ బండి లాక్కొని వెళ్ళిపోయేది, మధ్యలో ఇక ఆయన ఉండిపోయేవాడు. ఇలాంటి చిన్న చిన్న సంఘటనలు జరుగుతాయి. ఎప్పుడైనా సరే బండి లాక్కెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎక్కువ దూరం కట్టుకోకూడదు. ఇంకోసారి చెప్తున్నాను, మళ్ళీ రెండోసారి చెప్తున్నాడు, మూడోసారి చెప్తున్నాడు అనుకోవద్దు మీరు. ఎందుకంటే ఒకటికి రెండు సార్లు జాగ్రత్త తీసుకోవాలి, తీసుకోమని చెప్తున్నాను నేను. అది ఈ గ్యాప్లో కాబట్టి ఈ గ్యాప్లో ఎవరో ఒకరు దూరతారు, ఎందుకంటే మన బండికి బ్రేకులు పడవు. అయితే ఇదివరకు ఒక బండి లాక్కెళ్ళాను, అసలు ఆ బండి అయితే గోడలు పడిపోయినాయి, తిరిగి తిరిగి లాగి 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 అసలు ఎంతసేపు స్టీరింగ్ తిప్పినా తిరగలేదు. బ్రేక్ అయితే హార్డ్ బ్రేక్, అసలు తొక్కితే బ్రేక్ పట్టలేదు. దానికి పైపు అటు వెనకమాల ఎదర కలిపి పైపు పెట్టాం. ఆ పైపు ఏంటి, టాకుని వెళ్ళి గుద్దుకోవటం వెనక్కి రావటం, గుద్దుకోవటం వెనక్కి రావటం, ఒళ్ళంతా ఓనం అయిపోయింది. నూజివీడు అయితే శ్రీరామ్ ఆఫీస్ కాడికి వెళ్ళాం. శ్రీరామ్ ఆఫీస్ దగ్గర బండి పెట్టాం. ఆయన ఏదో పైన ఏదో కొంచెం పని ఉందని, ఆ ఎగ్జిక్యూటివ్ పైన ఉందని పైకి వెళ్ళాడు. ఒక పది నిమిషాలు ఆపాము ఇక్కడ. ఈ లోపల మాకు వాటర్ అయితే మా ఎదర డ్రింక్ షాప్ ఉంటే అక్కడికి వెళ్ళి మంచినీళ్ళు తాగాం. మంచినీళ్ళు తాగైతే బయలుదేరాం. ఇది ఆకిరిపల్లి వెళ్ళాలి. ఈ దారి కూడా బాగానే ఉంది, కానీ కొంచెం ఒక పదికి ఒక ఐదు మొత్తం ఇక్కడ నుంచి పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది ఆకిరిపల్లి. ఒక ఆరు కిలోమీటర్లు ఏడు కిలోమీటర్లు బాగోదు. దీని రీడింగ్ అయితే ఈ బండి వైరింగ్ అంతా బాగానే ఉంది. బండి రన్నింగ్ కానీ వైరింగ్ కానీ చాలా బాగుంది. రీడింగ్ కూడా డైరెక్ట్ రీడింగ్ రీడింగ్ కూడా పనిచేస్తుంది. మనకి తా తాళం స్టెప్ వేస్తే మొత్తం ఆ లోపల ఉన్న మొత్తం లైట్లు అన్నీ అన్నీ వెలుగుతున్నాయి. ఒక్క ఇంజిన్ ఒక్కటే ప్రాబ్లం, అంతా రన్నింగ్ బండే ఇది. అయితే ఎక్కువ స్పీడ్ వెళ్ళలేదు, ఇరవై ముప్పై మా అయితే ఒక నలభై కిలోమీటర్ల స్పీడే వెళ్ళాం, అంతకుమించి స్పీడ్ అయితే వెళ్ళలేదు. ఆకిరిపల్లి అయితే వచ్చేసాం. ఇదే ఆకిరిపల్లి. ఆ గట్టు మీద చూసారా, అది శివుడు శివాలయం. ఇక్కడ తిరణాలు బాగా జరిగింది, మంచి ఫేమస్ తిరణాలు జరిగింది. ఈ ఆకిరిపల్లి నుంచి ఇప్పుడు చిన్న ఆకిరిపల్లి, బీబీ గొల్లపల్లి, బీబీ గుడి నుంచి గన్నవరం వెళ్ళాలి. ఆ రూట్ అయితే అసలు బాగలేదు, ఆ రూట్ అయితే బాగలేదు. ఈ తాడు ఎన్నిసార్లు దిగిపోద్దో తెలియదు, అంత దరిద్రంగా ఉంది ఆ రూటు. అలా కాదు ఇంకో రూట్ ఉంది, సూరంపల్లి నుంచి డైరెక్ట్గా మనం ముస్తాబాదు కేసరపల్లి వెళ్దాం అన్నాడు. సరే నీకు ఎటు నచ్చితే ఎటు దారి బాగుందంటే అటే పానిమ్మన్నాను. ఇప్పుడు మనం కాదు కదా తోలేది, ఆయన ఇబ్బంది పడి లాగేది ఆయనే కదా. మనం ఎంత మట్టికి వెనకమాల బండిలో కూర్చొని స్టీరింగ్ తిప్పటమే, మనం గేరు మార్చే పని లేదు. ఆ ఒక్క బ్రేక్ పడితే బ్రేక్ తొక్కటం, లేకపోతే మనం మామూలుగా అటు ఇటు స్టీరింగ్ తిప్పుకోవటమే, లేదంటే హ్యాండ్ బ్రేక్ లాగటమే. ఆకిరిపల్లి అయితే దాటేసాం. ఇక భోజనం టైం అయిందని అడవినెక్కలం అడ్డ రోడ్డు దగ్గర ఇక్కడ భోజనం బాగుంటుంది. ఎప్పుడైనా మేము వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ కరెక్ట్గా భోజనం టైం ఏంటంటే ఈ అడవినెక్కలం అడ్డ రోడ్డు దగ్గర భోజనం చేస్తాం. భోజనం అయితే చాలా బాగుంటుంది ఇక్కడ అడవినెక్కలం అడ్డ రోడ్డు దగ్గర. అడవినెక్కలం అడ్డ రోడ్డు దగ్గర భోజనం చేసి బయలుదేరాం. ఇక సూరం సూరంపల్లి సూరంపల్లి రోడ్లో తిరిగాం. అది కనపడుతుంది చూసారా, విజయవాడ ఔటర్ రింగ్ రోడ్ అది.
అవుటర్ రింగ్ రోడ్ అయితే ఇంకా అవ్వలేదు, పూర్తి చేస్తున్నారు. మేము కింద నుంచి వెళ్ళాలి. అయితే రైట్ సైడ్కి కానీ లెఫ్ట్ సైడ్కి కానీ ఇటు తిరిగే పని లేదు, డైరెక్ట్గా వెళ్ళిపోవటమే. డైరెక్ట్ ముస్తాబాదు, ముస్తాబాద్ నుంచి సూర కేసరపల్లి, కేసరపల్లికి ఇంక ఇవతలే హైవేకి ఇవతలే హైవేకి ఇవతలే ఉంది యార్డు. ఆ యార్డ్లో మనం దీన్ని అక్కడ అప్ చెప్పేసి వచ్చేసేయటం, మళ్ళీ ఆ వెహికల్ వెనక్కి తిరిగి వచ్చేసేయటం మనం. రైలు గేట్ అయితే పడి ఇప్పుడే తీసింది. రైలు గేట్ అయితే వేశారు, ఇప్పుడే తీశారు. ట్రాఫిక్ అయితే బాగుంది. వెనకమాల అయితే నాలుగైదు ట్రిప్పర్లు వచ్చి ఉన్నాయి. ఫస్ట్ మా బండే ఉంది. సరే నిదానంగా లాగి, నువ్వు ఒక్కసారి గుద్దిచ్చి లాగమాకు, మెరక మీద కదా తాడు తెగిందంటే మళ్ళీ మనం ఇక్కడ తాడు కట్టుకోవాలంటే ట్రాఫిక్ జామ్ అయిపోద్ది. మళ్ళీ సిగ్నల్ వేస్తున్నారు, దానికి ఎమ్మటనే గేటు పడిపోద్ది, సిగ్నల్ వేస్తున్నారు, నువ్వు ఇబ్బంది పడకుండా జాగ్రత్త లాగిమని చెప్పాను. ఆయన సీనియర్ డ్రైవరే, సరే జాగ్రత్తగా లాగించాడు. గేటు దగ్గర ఇబ్బంది ఏం లేకుండా లాగిచ్చేసాడు. దారి అయితే ఈ దారి అయితే బాగానే ఉంది, చక్కగా డబల్ రూటు, ట్రాఫిక్ తక్కువ. ఎప్పుడైనా బళ్ళు లాక్కెళ్ళాలన్నా ఈ దారి అటు నుంచి అయితే, లేదంటే జంక్షన్ నుంచి తిరిగి రావాలి, లేదంటే అటు విజయవాడ వచ్చి విజయవాడ నుంచి రామవరప్పాడు, రామవరప్పాడు నుంచి నిడమానూరు, గూడవల్లి, కేసరపల్లి రావాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమైందంటే ఒక్కసారి గేదె రోడ్డు మీదకి అడ్డం తిరిగింది. నేను సాచి బ్రేక్ కొట్టేవరకు ఆ తాడు దిగిపోయింది. ఆయన లాగిచ్చాడు, నేను బ్రేక్ కొట్టేవరకు తాడు దిగిపోయింది. అంత ఇంకొక పర్లాంగ్ వెళ్తే అది ఆ టర్నింగ్లోనే ఉంది యార్డు. ఈ లోపల తాడు దిగిపోయింది. మళ్ళీ ఎమ్మటనే దిగి ఆ తాడు కట్టుకొని మళ్ళీ ఆ తాడు ఊడదీసి రాల మొక్క, ఆ మొక్క ఊడదీసి మళ్ళీ గట్టిగా కట్టుకొని బయలుదేరాం. యార్డ్ అయితే దగ్గరలోనే ఉంది. ఎంత ఒక్క పర్లాంగ్ వెళ్తే యార్డ్లోకి వెళ్ళిపోయేవాళ్ళం. మనకి ఆల్టింగ్ జీతం వచ్చి ఏడు వందల రూపాయలు. ఎందుకంటే మన బండి కూడా ఆపుకొని మనం వెళ్తున్నాం కాబట్టి అని వెయ్యి రూపాయలు ఇమ్మన్నాను. వెయ్యి ఆయన తెలిసిన ఆయన వెయ్యి రూపాయలు ఇమ్మన్నాను. వెయ్యి రూపాయలు కాదులే ఏడు వందలు ఇస్తా అన్నాడు. ఇక ఏడు వందల రూపాయలు మన ఆల్టింగ్ జీతం అయితే. యార్డ్ దగ్గరికి అయితే వచ్చాం. యార్డ్ దగ్గర ఏంటంటే మొత్తం లోపలికి వెళ్ళేటప్పుడు ఫుల్గా ఈ బండికి మనం లాక్కెళ్ళే బండికి ఏమేమి ఉన్నాయో మొత్తం చెక్ చేస్తారు. దగ్గర దగ్గర ముప్పావు గంట చెక్ చేశారు. దాంట్లో ఏమున్నాయో అన్నీ రాసుకున్నారు. చాలా జాగ్రత్తగా క్షుణ్ణంగా అన్నీ రాసుకున్నారు. జాకీ ఉందా, వీల్ రేంచి ఉందా, టైర్ స్టెప్పిన్ టైర్ ఉందా, లేకపోతే ఇంజిన్ ఓడదీసి ఉందా, ఇంజిన్ ఏమేమి పార్ట్లు ఉన్నాయి మొత్తం రాసుకున్న తర్వాత దగ్గర దగ్గర ముప్పావు గంట పట్టింది. మనం బండి పక్కన పెట్టేసాం. బండి పక్కన పెట్టేస్తే ఆ సెక్యూరిటీ గార్డులు వచ్చి మొత్తం రాసుకున్నారు అన్నీ. అన్నీ రాసుకున్న తర్వాత మనం ఎదరికి తీసుకెళ్ళేసి అక్కడ వదిలేసాం. ఇది శ్రీరామ్ మాల్. ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఆక్షన్ పెడతారు బళ్ళు. మన సొంత బళ్ళు ఏమైనా ఉన్నా మనం అందులో పెట్టి అమ్మేసుకోవచ్చు. లేదంటే ఇలా లాక్కొచ్చిన బళ్ళు మొత్తం అంతా తయారు చేసి ఇదిగో ఈ మొత్తం లారీలు, ట్రాక్టర్లు, బస్సులు, కార్లు, దగ్గర దగ్గర డోజర్ ట్రాక్టర్లు, వరి కోత మిషన్లు, బొలెరో పికప్, అన్ని కంపెనీల బళ్ళు ఉన్నాయి ఇక్కడ అమ్మటానికి. అన్ని కంపెనీలు బళ్ళు ఉన్నాయి. ఈ శ్రీరామ్ యార్డ్ వచ్చి కేసరపల్లిలో ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ వస్తాయి. Bye friends, bye. Like మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ ఎక్కువ మందికి, నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్దండి. Bye friends, bye.